ఉగాది నాడు టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోని ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు విడుదల చేశారు. మీ భవిష్యత్తు నా బాధ్యత పేరుతో tdp manifesto విడుదలైంది. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ప్రపంచానికే మన మేనిఫెస్టో ఆదర్శం కావాలి అని ఆకాంక్షించారు. అవగాహన లేని వాళ్ళు మేనిఫెస్టోలు విడుదల చేస్తున్నారని, ట్రాక్ రికార్డే లేని వాళ్ళు ఏదో చేస్తామని చెప్తున్నారని బాబు వైకాపాకి పరోక్షంగా చురకలంటించారు. చెప్పిన దానికంటే యాభై శాతం ఎక్కువ సంక్షేమాన్ని చేశామని ఆయన చెప్పుకొచ్చారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రాష్ట్రానికి చీకటి రోజులని చెప్పారు. పోలీస్ స్టేషన్లో విత్తనాలు, ఎరువులు అమ్మేవారని, విత్తనాలు ఎరువులు అడిగిన రైతులపై లాఠీచార్జీ చేయించారని గత ఘటనల్ని ఆయన గుర్తు చేశారు. మైళ్ళ దూరం నడిచి తాగునీళ్లు తెచ్చుకునేవారని చంద్రబాబు అప్పటి పరిస్థితిని వివరించారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల ఆదాయాన్ని నూట పాతిక శాతం పెంచామని, ఇరవై నాలుగు వేల కోట్ల రైతు రుణమాఫీ చేశామని వెల్లడించారు. ఇప్పుడున్న అన్నదాత సుఖీభవ అందిస్తున్నామని, దేశంలో రైతులు ఇబ్బంది పడుతున్నారని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. మోడీ, కేసీఆర్ కూతురు కవితలపై రైతులు పోటీ చేస్తున్నారని నిజామాబాద్లో రైతుల నామినేషన్ గురించి ఆయన ప్రస్తావించారు. ఐదు శాతం రిజర్వేషన్లతో కాపులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని, అన్ని కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేశామని తెలిపారు. తొమ్మిది వందల ముప్పై అవార్డులు తమ సుపరిపాలనకు నిదర్శనమని చంద్రబాబు చెప్పుకొచ్చారు. గతంలో తాము చెప్పిన దానికంటే అధికారంలోకి వచ్చాకే ఎక్కువ చేశామని చంద్రబాబు తెలిపారు. కొందరు ఇవి చేస్తాం అవి చేస్తామని అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. పేదల లెక్కలు లేని ఆరోగ్యకర ఆనందకరమైనటువంటి సమాజాన్ని ఏర్పాటే తమ లక్ష్యమని చంద్రబాబు తెలిపారు. ఎన్టీఆర్ సంక్షేమ పథకాలకి దేశం అనుసరిస్తోందని చెప్పుకొచ్చారు. గర్భం దాల్చినప్పటి నుంచి చివరి దశ వరకు చేయూత ఇస్తున్నామని ప్రకటించారు. అనుభవం లేని వాళ్ల మాటలకు విలువ లేదన్న చంద్రబాబు నదులు అనుసంధానం చేయడం వల్లే పులివెందులకు కూడా నీళ్లు ఇవ్వగలిగామని గర్వంగా చెప్తున్నానని చెప్పుకొచ్చారు.